దాని గురించి మాట్లాడుకున్నాం రాజాగాడి సొక్క మీద నేను డాగు చేసినాను మీరు ఆయన ఆట పట్టించడానికి పెదాలకు లిప్స్టిక్ వేసుకొని ఆయన షర్ట్ మీద కిస్ చేశారటగా లే అంత పరేషానుంది అసలు వారం రోజుల సందుగా ఉండపల్లి నిజంగానా అవు మళ్ళా ఏం చెల్లి ఏం సంచాయిస్తున్నావు కీర్తి కీర్తి మాయావ్ ఈ షర్టు నేనేదో ఖరాబ్ చేసిన లోల్లు చేసినా కదా గంతనే గాయం వచ్చేట అడిగింది మళ్ళా నువ్వేం నేనా ఆ లిప్స్టిక్ నువ్వే వేశాను చెప్పొచ్చుగా ఎందుకట్లా గుస్తైతే ఈ లండాచోరి అవ్వరం గురించి ముందుగా నాకేమైనా చెప్పినావా ముగ్గురు పెళ్ళాల ముగుడివి సమయస్ఫూర్తి ఉపయోగించి ఆ మాత్రం మేనేజ్ చేయలేకపోయావా తప్పు లేదు కీర్తి నేను చేసిన పనికి నిష్కృతి లేదు అందుకే చాలండి మన పెళ్ళైన తర్వాత ఎన్నిసార్లు ఇలా కాళ్ళు పట్టుకొని మాటలు చెప్పలేదు తప్పు ఒప్పుకుంటున్నాను కదా ఇంకెప్పుడైనా ఇలాంటి తప్పు చేస్తే నా మొఖం చూడొద్దు నన్ను క్షమించే క్షమించ ఎక్స్క్యూజ్ మీ లేడీస్ చెప్పులు ఎక్కడండి ఈ మోడల్ అండి సైజ్ అండి సైజ్ అంటే సైజ్ అంటే కరెక్ట్ గా చెప్పలేను కానీ మీరు చెప్పులు తీసుకొస్తే పట్టుకుని చెప్తాను అమ్మగారికి ఇప్పుడు చెప్పులు ఎందుకండి నెత్తి మీద పెట్టుకోవడానికి అర్థమైందండి బురదలో కాలు పెట్టడం ఎందుకు దాన్ని పన్నీటితో కడుక్కోవడం ఎందుకు ఎందుక ట్టనంటే కోపం గులాబ్ జామ్ అయిపోతున్నా చిన్నవి కరెక్ట్ ఈ సైజ్ కరెక్ట్ ప్యాక్ చేస్తా ఓకే సార్ ఇన్నాళ్ళ నుంచి షాప్ లో పనిచేస్తున్నాం నేను కూడా చేత్తో చెప్పులు పెట్టుకొని సైజ్ చెప్పలేను అలాంటిది మీరు ఎలా చెప్పగలిగారు చెప్పులు తీసుకుని రా ఆయన కరెక్ట్ గా సైజ్ ఎలా చెప్పగలిగారండి మీకు పెళ్ళైందే కాలేదండి అయ్యాక అప్పుడు తెలుస్తుంది బొంబాయి పెళ్ళాం బొంబాయి పెళ్ళాం అబ్బరి అప్ప గిట్ట మాంసం ముక్కలు తిని ఎన్ని దినాలైందే పాకే మళ్ళీ

లేకపోయినట్టే మాత్రం అక్కడికి ఎవరికే నీకు ప్రేమ ఉన్నట్టు మాకు లేనట్టు కామోసండి మేము ప్యార్సే మాంస ముక్కలు నహి దియా ఈ ముక్కల్ని కుక్కకి వేస్తే అందుకని